మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి తర్వాత అనుష్క అజ్ఞాతవాసంలో ఎందుకున్నారు? బయటకి ఎందుకు రావట్లేదు? అసలు ఈమె ఏ సినిమాలో నటిస్తున్నారు? నటిస్తున్నారా లేదంటే సైలెంట్ గా రిటైర్ అయిపోయారా? స్వీటీ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం వచ్చేసింది. అనుష్క సెట్స్ లో జాయిన్ అయిపోయారు.
సినిమాలు చేసినా చేయకపోయినా కొందరు హీరోయిన్లకు క్రేజ్ మాత్రం తగ్గదు. అందులో అనుష్క కూడా ఉంటారు. కొన్నేళ్లుగా ఈమె రెగ్యులర్గా సినిమాలు చేయకపోయినా స్వీటీ ఇమేజ్ మాత్రం తగ్గలేదు. ఇప్పటికీ ఆమెతో నటించడానికి స్టార్స్ ఆసక్తిగానే ఉన్నారు. అయితే ఈమె మాత్రం బాహుబలి తర్వాత ఆ రేంజ్లో సినిమాలకు సైన్ చేయట్లేదు. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి తర్వాత తెలుగులో క్రిష్తో ఘాటి అనే సినిమా చేస్తున్నారు జేజమ్మ. వేదం తర్వాత ఈ కాంబినేషన్ రిపీట్ అవుతుంది. మలయాళంలోనూ కథనర్ అనే సినిమా చేస్తున్నారు అనుష్క. ఈ చిత్ర షూట్ ఇప్పటికే చివరి దశకొచ్చింది. తొమ్మిదవ శతాబ్దపు కడమత్తు అనే క్రిస్టియన్ మతబోధకుడు యోధుడి కథే కథనర్ సినిమా. తాజాగా ఘాటీ సెట్స్లో జాయిన్ అయ్యారు అనుష్క. హైదరాబాద్లోని ఈ సినిమా కోసం ప్రత్యేకంగా సెట్టింగ్స్ వేశారు. ఇందులోనే ఈ సీనియర్ హీరోయిన్ జాయిన్ అయ్యారు. డిఫరెంట్ కథతో తెరకెక్కుతోంది ఘాటీ చిత్రం. రెండు వేల ఇరవై ఐదులో ఈ సినిమా విడుదల కానుంది. మరోవైపు కథనర్లో అరుంధతి, భాగమతి తరహా పాత్ర చేస్తున్నారు అనుష్క.